మీరు నా పేరున ఆరోగ్యములతోనే దూరబుద్ధి మాటలాడు దేహభక్తి మీకు మేలు. ఏమి అహంకారులై మీరు ఎర్రివాళ్ళై నన్ను ఎర్రివాడు, గుడ్డివాడు, పిచ్చివాడు, అజ్ఞానుడు, మాట్లాడతలేడని నన్ను హేళన చేస్తారా? నన్ను హేళన చేస్తారా? ఇక మీకు శాపము తప్పదు. ఇదిగో ఎప్పుడైతే నన్ను చూసి నవ్వావో, చప్పట్లు కొట్టండి ఒకసారి. మగవారిని చూసి ఆడది ఇంటిలో ఆడది భార్య కూడా నవ్వకూడదు రోజు కూడా. అట్లాంటిది హేళన చేసి నన్ను చూసి నవ్వినందుకు నీకు శాపం తప్పదు. ఇప్పుడే పెడుతున్నాను. అది ఏమిటంటే నన్ను చూసి నవ్వినందుకు ఈ స్వర్గ సుఖములు భాసి భూలోకములో ఒక గుర్రాన్ని వై చరించు.
అయ్యో స్వామి, స్వామి, దైవమా దైవమా
దాని అంటే గుర్రం
నీ అందము, నీ చందము, నీ లావణ్యము, నీ రూప సౌందర్యము మొత్తం వదిలిపోయి భూలోకం వెళ్ళి ఒక అశ్వానివై పుట్టుతో పో.
ఆ? గుర్రం అంటే గుర్రం ముఖం మనిషి రెక్కలు ఉంటాయా? గుర్రం మొత్తం గుర్రమేనా? ఈ రెక్కలు ఉంటాయి, ముఖం ఉంటాయి, మనిషి ముఖం ఉంటుంది, ఫోటోలో ఉండేం బా
దైవమా.
నన్ను చూసి నవ్వుతావా? ఎవరనుకున్నావే?
ఫోటోలలో ఉంటాయి, ఫోటోలో రెక్కలు ఉంటాయి, మనిషి ముఖం ఉంటుంది.
దుర్వాస మహామునింద్రుడు కోపిష్టివాడని తెలియవా?
దాని నేమ్ అదే కదా.
అందముగా ఉన్నాను, ఇక ఆ చంద్రుని కంటే అందముంది నాకని మిక్కిలి నన్ను హేళన చేసి గర్వముతోటి నా ముందుకొచ్చి నాట్యమాడి తప్పులేక వెళ్ళక ఎర్రివాడు తపస్సు చేస్తున్నాడు, నా పాట వింటలేడు, నా మాట వింటలేడు అని నాతో హాస్యము చేస్తారా?
దైవమా
నీ అందము చెడిపోయి భూలోకంలో ఒక అశ్వాని అంటే గుర్రాని వైపు పుడతావు పో.
స్వామి, కరుణించిన మొరా వినరాదా, కరుణించిన మొరా వినరాదా.
ఇంత అహంకారమా? ఇంత నీచమా?
స్వామి, అమరుడు శాపం ఇవ్వగా దోషాయే దైవమౌ, కరుణించిన మొరా వినరాదా.
చెడిపోయావు దుర్మార్గురాలు, పాపిష్టురాలు.
పరమ
జగత్తులో మూడు వజ్రముల సగము కూడినట్టు.
జగతిలోన నీవు గుర్రమై భూలోకం వెళ్తావు. ఒకసారి చప్పట్లు కొట్టండి, ఇది అర్థమవుతుంది మీకు. స్వర్గాన్ని బాసి భూలోకం వెళ్ళి ఒక గుర్రం అవుతావు. అట్ల తర్వాత కొన్ని నాళ్లకు ఒక మానవుని చేతిలో చిక్కుతావు. చిక్కేది ఉంది నీవు, వింటున్నావా? ఒక మానవుని చేతిలో చిక్కేది ఉన్నది. ఆ తర్వాత మూడు వజ్రముల సగము కూరు నాటికి నీ శాపం విమోచనమై స్వర్గానికి చేరుకుంటావు. అప్పటిదనక ఒక మానవనాథుని చెంత చేరి మూడు వజ్రాల సగము కూడిన నాడు మళ్ళీ నీవు నిజావిధముగా స్వర్గానికి వస్తావు. పో. అప్పటిదనక పొద్దున్నలకనేమో గుర్రమైతావు, అశ్వాని. ఎప్పుడైతే సాయంత్రం ఐదు అవుతుందో అప్పుడు స్త్రీవైతావు.
రంభ పగలు తురంగమై తిరిగి, రంభ పగలు తురంగమై తిరిగి భామిని మళ్ళీ నిషద వేళలో సగమును గూడు నాటికి వగువ వగువకుమా నీవికని మూడు వజ్రముల సగమును గూడు నాటికి నీ శాపము తీరును సుమి పొమ్మిక. విన్నావా? ఈ జగతిలోన నీవు భూలోకంలో కొన్ని ఏళ్ళు కొన్ని సంవత్సరాలు తిరిగి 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 పగలు తురంగము, రాత్రి వేళ ఒక స్త్రీవి. చిత్రము కావాలి మనుషులకు చూస్తే కూడా. పగలేమో తురంగము, రాత్రి ఎప్పుడైతే పొద్దుగుకుతుందో అప్పుడు నువ్వు స్త్రీవి కావాలి. ఆ తర్వాత ఒక మానవుడు నిన్ను చూసి వాని చేతిలో చిక్తావు, చిక్కేది ఉంది నీ. అట్ట కొన్ని నాళ్ళు వాని చేతిలో ఉండంగా ఉండంగా జగతిలో మూడు వజ్రముల సగమును కూడి నాటికి నీ శాపము తీరుతా.
దానికి మహారాజ్ అయినా ఇక్కడ ఏది ఇక్కడ ఏది
అది అప్పుడు స్వర్గానికి వస్తావు. అప్పటి వరకు ఆ గుర్రమ్మాయి భూలోకంలో ఉంటావు. పో.
నమో పాదములు స్వామి.
ఆయన ఏమంటే కూడా గుర్రమే కదా.
అయ్యా దీనికేం పెడతావు?
గుర్రమే కదా.
నీవు కూడా నన్ను చూసినవావు కనుక నీవు
గర్భవతి కావు కదా.
ముసలివై వచ్చి అక్కడ వారధి కట్టే సమయంలో, విన్నావా? వారధి కట్టే సమయంలో కాలు మ్రోపిన నాడు హనుమంతుని కాలు పట్టుకుంటావు.
ఓ శ్రావణి,
పట్టుకున్నప్పుడు అతడు తన భీకర రూపం వజ్రకాయుధముతోటి తన్నినప్పుడు నిజ రూపం వస్తుంది. ముసలి మారిపోయి ఊర్వశి అవుతావు. పో.
అప్పుడు గర్భంతో ఉంటుందా నీళ్ళల్లా?
ఆ దైవమా, ఈ పృథివీలోన
దానికి ఇరుపు వస్తలేదేమో, ఈర్పులు మాట్లాడతలేదు.
నాకు శాపంబును నొసగినటువంటి ఈ మౌనీశ్వరుడు దుర్వాస మహాముని సప్తకోటి ఋషాదులలోన కశ్యపాస్తి భరద్వాజ విశ్వామిత్ర వశిష్ఠాది ఈ సప్త ఋష ఋషాదులలోన ముఖ్యమైన వారు ముక్కోపియే చూసి నవ్వినందులకు ఈ స్వర్గ సుఖములు అనుభవించేది నీవు బాసి భూలోకములోన ఒక గుర్రముగా చరించమన్నాడు కదా. ఇక నేను ఎలా పెట్టుకుంటున్నాను స్వామి దేవదేవా? శ్రీ